दो बुलेट्स दिखी ना वाड़ू ए मेडिकल शॉप की वेले ले दो कराची लो ने ये व्रो वाड़े की हेल्प चेस्ट तो ना रु। कौन है वो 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 इधी ना इल्ले కంగారు పడుకో నేను తప్ప ఎవరూ లేరు నేను ఇక్కడ ఉంటే నీకు చాలా రిస్క్ నువ్వు ఇప్పుడు బయటకు వెళ్తే అంతకన్నా రిస్క్ తెలుసా యు వన్ నో వాట్స్ హ్యాపెనింగ్ ఇన్ కరాచి బయట నీ కోసం చావు వెయిట్ చేస్తోంది నా ఫ్రెండ్స్ నాకు ప్రాణాలతో కావాలి వాళ్ళని ఎలాగైనా కాపాడుకోవాలి ఏజెంట్ అందుకే థర్టీ ఫైవ్ ఇయర్స్గా పాకిస్తాన్లోనే ఉంటున్నాం నాన్న కమ్యూనికేషన్స్ ఇంజనీర్గా పనిచేస్తుండేవారు ఒక ఆపరేషన్ వచ్చి చనిపోయారు ఇట్స్ ఓకే చెప్పాలనిపిస్తేనే చెప్పు హలో హలో అర్జున్ నువ్వేనని నాకు తెలుసు అర్జున్ ప్లీజ్ మాట్లాడు అర్జున్ అందరి గర్ల్ ఫ్రెండ్స్ లాగా ఎప్పుడు వస్తావు ఎక్కడున్నావు ఎన్నింటికి డిన్నర్ కి తీసుకెళ్ళు మూవీస్ కి తీసుకెళ్ళు నాతోనే టైం స్పెండ్ చేయని నేను అడగను ఎప్పుడైనా ఒక ఫోన్ కాల్ కుదిరితే ఒక సెల్ఫీ నువ్వు నన్ను మిస్ అవుతున్నావన్న ఒక్క ఫీలింగ్ చాలు అర్జున్ Arjun. Mi eu pire sau chalu? Nu n-am nimic de sau trebuie ceva I love you, Arjun. Hello. Can you see me? Arjun. Nu mai îndrăgostit. నేను గుల్బర్గ్ బంగ్లా దగ్గర పెట్టిన సర్వైలెన్స్ కెమెరా ఐ నో యూ కెన్ సీ మీ అర్జున్ 130 కెమెరాస్ అది కూడా నా కరాచీలో నాకు తెలియకుండా వా మాన్న పడేగా ఐఎస్ఐ నీ దగ్గర నుంచి ట్రైనింగ్ తీసుకోవాలి వాట్ అన్ ఏజెంట్ హ్యాట్స్ ఆఫ్ టు యు బాస్ నీ ఫ్రెండ్స్ నలుగురు ఎక్కడ ఉన్నారు ఎక్కడ ఉన్నారు అని ఇచ్చి ఓళ్ళ కదా యు వాంట్ టు సీ Mm -hmm. Say hello to your friends. You are not taking me seriously. <sighs> ah. Ah. one jet hey no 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 no, hey. no, no, no. Hey. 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 this is your last warning ध्यान से सुन ले सारे, न वो नावाई पुरावड़ आने की वे से वो को की, वो को कोनी चंपेस्ता। अइना व्यवस्था नंटा वा, रा। तेरी मौत को रिकॉर्ड करके व्हाट्सएप पे वायरल कर दूंगा समझो।

కొన్ని రోజుల్లో జిఎట్ సమ్మిట్ జరగబోతుంది ఇది సింగపూర్లో జీ ఎయిట్ సమిట్ జరగబోయే బిల్డింగ్ సెవెంటీ సిక్స్ కెమెరాస్ బయట హండ్రెడ్ ట్వంటీ కెమెరాస్ లోపల ఈ జీ ఎయిట్ సమ్మిట్వంటీ ఎయిత్ జరుగుతుంది మనం ట్వంటీ సిక్స్త్ ఆ ముగ్గురిని సింగపూర్కి సీక్రెట్ గా తీసుకువెళ్తాం ఈ బిల్డింగ్ చుట్టూ ఉన్న ప్రతి కెమెరాలోనూ

ఇండియా పాకిస్తాన్ దాడి అంటుంది కానీ పాకిస్తాన్ దాడి చేసిన ఇండియానే ఇంప్రూవ్ చేస్తుంది ఆ ముగ్గురూ పాకిస్తాన్ అని వరల్డ్ మీడియా అనౌన్స్ చేశాక ఆ ముగ్గురు ఇండియన్ రాయ్ జెన్స్ అని ఎంక్వైరీ కమిటీ నమ్మేలా పాకిస్తాన్ సాక్ష్యాలు చూపిస్తుంది పాకిస్తాన్ మీద బూర్దర్ చెల్లే ప్రయత్నం చేసిందాన్ని జియేట్ కంట్రీస్ చెప్తాయి ఆ తర్వాత ఇండియా ఎన్ని ఎవిడెన్స్ చూపించినా ఎవరు నమ్మరు ఆ పాల్ ఆఫ్ అర్జున్ ఇంకా బతికే ఉన్నాడు బతికే ఉండాలి బిలాల్ సాబ్ జీఐచ్ సమిట్ దాడి తర్వాత అర్జున్ ఇక్కడే సీక్రెట్ మిషన్ లో ఉన్నాడని మన దగ్గరున్న వీడియో ఫుటేజ్ తో సహా సమిట్ లో ప్రెసెంట్ చేస్తా దాడిలో చనిపోయిన బాంబర్స్ అర్జున్ టీమ్ అని రా అని ఇండియన్ గవర్నమెంట్ నిలదీయాలని అడుగుదా అప్పుడు ఊపిరి ఆడకీల కొట్టుకుంటుంది సమిట్ కి రోజే ఉంది అటు సుహేల్ పక్కన టోటల్ పాకిస్తాన్ గవర్నమెంట్ నిలబడింది నీ పక్కన నేను తప్ప ఎవరూ లేరు ఎలా ఫైట్ చేస్తా అర్జున్ బేదా అబ్దుల్ సలీం సిరియా వస్తున్నాడని ఇన్ఫర్మేషన్ పాస్ చేసింది తని అక్కడ నీకు తన హెల్ప్ అవసరం అవుతుంది సర్దార్ ఏరియాలోని ఎఫ్ఐఏ హెడ్క్వార్టర్స్ పక్కన మన ఏజెంట్ ఒక్కతను బొకేషాప్ నడుపుతున్నాడు యూ గో అన్ మీట్ ఎన్ యు విల్ గైడ్ డ్యూ టు అట్ లొకేషన్ కవర్ మాత్రమే ఇప్లో అయింది మిషన్ జానక్య ఐస్ ఆన్ సార్ నీ గెస్ క్యారెక్టే అర్జున్ మన వాళ్ళని లెవెన్ కి కరాచీ నుంచి సింగపూర్ ప్రైవేట్ జెట్ లో తీసుకెళ్తున్నారు షూర్ ఈస్ గోయింగ్ టు అటాక్ ది సమ్మిట్ అండ్ ఇండియాని బ్లేమ్ చేస్తాడు ఐ నో వి ఆర్ ది థ్రెట్ సర్ బట్ సోయల్ తప్పకుండా తప్పు చేస్తాడు హౌ కెన్ యు బి సో షూర్ ఈగో అబ్దుల్ సలీం ని సిరియాకి పంపించింది కరాచీలోని రా ఏజెన్స్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి మన రా ఏజెన్స్ తోనే జేట్ సమ్మిట్ డిస్టర్బ్ చేయాలనుకున్నాడు అది మనం ఆపేసాం ఆ ఈగో దోస్ ఎలా అదే పని మన వాళ్ళతో ఎగ్జిక్యూట్ చేయడానికి ప్లాన్ చేశాడు ఆల్ డాట్స్ ఆర్ నౌ కనెక్టెడ్ సార్ వాడి బలహీనత మన బలం ఒక్కటే సోహెల్ ఈగో సో ఇప్పుడు ఏం చేద్దాం సోహెల్ మన వాళ్ళని ఎక్కడ ఉంచాడో ఎక్కడికి తీసుకెళ్తున్నాడో తెలిసిన వాడి సెక్యూరిటీ దాటి మనం లోపలికి వెళ్ళాం ఎయిర్పోర్ట్ మొత్తం ఐఎస్ఐ కంట్రోల్ ఉంటుంది కాబట్టి మనకున్నది ఒక్కటే దారి ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలోనే రెస్క్యూ చేయాలి లెవెన్ థర్టీకి ఫ్లైట్ కాబట్టి టెన్ థర్టీకి ముందే మన వాళ్ళు మూవ్ చేస్తాడు వాడి కార్స్ బాబ్ రోడ్ సర్కిల్ దాటగానే మనం అటాక్ చేస్తాం ఏం జరుగుతుందో తెలిసే లోపే వాడిని లేపేసి మన వాళ్ళని రెస్క్యూ చేస్తాం సార్ కరాచీలో ఉన్న మన ఏజెన్స్ అందరినీ యాక్టివేట్ చేస్తాను దే విల్ షాడో యూ ఇన్ ద మిషన్ థ్యాంక్ యూ సార్